No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో ఫుల్ రిచ్ వాటం కలిగిన పెరువియన్ క్రాస్కు సంబంధించిన ఒక సేతువా పుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. కోడిపిల్ల అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. బ్రీడింగ్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. పూర్తి వివరాలు చెప్తాను. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. కోడిపిల్ల రంగు వచ్చేసి సేతువా, ఫుల్ రిచ్ వాటం, పెరువియన్ క్రాస్కు సంబంధించింది. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు చూసుకున్నట్లయితే మూడు నుండి మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పదమూడు నుండి పద్నాలుగు నెలలు, అంటే సంవత్సరం రెండు నెలలు అట్లా ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియో ఆల్రెడీ అవైలబుల్గా ఉంది, మన గ్రూప్లో ఆల్రెడీ పెట్టానండి. ఇంకా ఎవరైనా సరే జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. అడ్రస్ వచ్చేసి చిలకలూరుపేట దగ్గర అండి. బ్రదర్ బ్రదర్ పేరు వచ్చేసి అంకేశ్వరరావు గారండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కోడి పిల్ల కనుక మీకు నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను, కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి. కాస్ట్ వచ్చేసి పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్గా చెప్పడం జరిగింది. కొద్దిపాటి డిస్కౌంట్, లైట్గా మాత్రమే డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి అండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి, మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you friends. జై శ్రీరామ్.